ఆదిశక్తి దేవి మహిమను చాటి చెప్పే శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి తొమ్మిది అవతారాల్లో భక్తులకు దర్శనమిచ్చే ఈ వేళ దసరా ఉత్సవాలు చరిత్ర ప్రాముఖ్యత గురించి పూజారి గారిని సంప్రదించాం. మరి ఆయన ఏమంటారో వినండి.
మనకి ప్రధానంగా సంవత్సరం మొత్తంలో అనేకమైనటువంటి ఒక్కో దేవతకి ప్రీతిగా ఒక్కో ఉత్సవం వస్తుంది. శివరాత్రి అని, అలాగే వైకుంఠ ఏకాదశి అని, కృష్ణాష్టమి అని, లేదా శ్రావణ శుక్రవారం, శ్రావణ పౌర్ణమి అని, వరలక్ష్మి వ్రతం, ఇలా అనేక రకాలైనటువంటి ఉత్సవాలు అనేటువంటిది సంవత్సరం మొత్తం కూడా హిందువులు పండుగలుగా జరుపుకోవడం అనేటువంటిది ఆనవాయితీ. ఇందులో మనకి ప్రధానంగా చెప్పబడేటువంటిది ఈ యొక్క దసరా ఉత్సవాలు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అంటే పూర్వం ఈ యొక్క సమస్త భూమండలం అంతా కూడా అల్లకల్లోలమయ్యి ప్రజలందరూ కూడా పీడితులవుతూ దుష్టులంతా కూడా రెచ్చిపోయి అందరినీ కూడా సంహారం చేస్తూ ఉండడం, మహర్షుల్ని తపస్సు చేయనీయకుండా ఉండడం, యజ్ఞయాగాది క్రతువుల్ని నాశనం చేయడం, అట్లాగే తినడానికి తిను ఆహారం లేకుండా చేయడం, ఈ రకంగా చండముండులు శుంభనుశుంభులు అనేటువంటి ఒక భయంకరమైనటువంటి రాక్షసులు ఈ రకంగా అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో మహర్షులు, దేవతలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులు సైతం వారి యొక్క శక్తి సరిపోక వీళ్ళని హింసించడానికి ఒక అమ్మవారిని సృష్టించి ఆ అమ్మవారిని ప్రార్థించడం అనేటువంటిది జరుగుతుంది. అమ్మవారిని ఆదిపరాశక్తి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అటువంటి ఆదిపరాశక్తిని సకల దేవతలు, ఋషులు, మానవులు అందరూ కూడా పరిపరి విధాలుగా ప్రార్థన చేసి వారికి కలిగినటువంటి ఈ యొక్క కష్టాన్ని చెప్పడంతో అమ్మవారు ఆ యొక్క దుష్ట సంహారం చేయడానికి, ఆ యొక్క రాక్షస సంహారం చేయాలంటే ఇది ఒక్క రోజుతో కాదు అని చెప్పేసి అమ్మవారు వివిధ రూపాలలో కొలువుదీరి ఒక్కో రోజు ఒక్కో రూపంగా వృద్ధి చెందుతూ చివరికి దుర్గాష్టమి రోజున అందరినీ కూడా వధిస్తుంది. కాబట్టి ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు అంటారు. అంటే తొమ్మిది రోజు రాత్రులలో జరుగుతాయి. ఈ యొక్క నవరాత్రుల యొక్క ప్రధాన ఉద్దేశం అంటే అమ్మవారు పగటిపూట సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఆ యొక్క దుష్ట సంహారం చేసి రాత్రిపూట అమ్మవారిని శాంతింపజేయడానికి మహర్షులు, దేవతలందరూ కూడా అమ్మవారిని పరిపరి విధాలుగా వారికి తోచిన విధంగా అమ్మవారిని పూజిస్తూ అమ్మవారిని ఆనందింపచేస్తూ ఉంటారు. రాత్రిపూట చేసేటువంటి ఆ యొక్క పూజా ఉత్సవాలన్నీ కూడా స్వీకరించి సంతోషపడినటువంటి అమ్మవారు మరునాడు ఉదయం లేచి చక్కటి శక్తితో దుష్ట సంహారం, రాక్షస సంహారం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఉత్సవాలకి రాత్రి అనేటువంటి నామధేయం వచ్చింది. ఎందుకంటే పగలంతా కూడా మనం అమ్మవారికి విశేషమైనటువంటి హోమాలు, అర్చనలు ఇవన్నీ చేసి రాత్రి పండుగగా చేసుకునే ఉత్సవాలు కాబట్టి నవరాత్రి అంటారు. ఈ రకంగా తొమ్మిది రోజులు కూడా మనకి ప్రథమం Shailaputri, ద్వితీయం Brahmacharini, తృతీయం Chandraghanta కూష్మాండేతి చతుర్థకం, పంచమం Skandamata, షష్టం Katyayani చ, సప్తమం Kalaratri Mahagauri చాష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అని మనకి దేవీ భాగవతంలో చెప్పబడుతుంది. ఈ యొక్క దేవీ నవరాత్రి ఉత్సవాలకి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనకి దేవీ భాగవతంలో స్పష్టంగా చెప్పబడి ఉన్నారు. దాంట్లో చెప్పిన విధంగా అమ్మవారు ఈరోజు Shailaputri దుర్గగా ప్రారంభమయ్యి ఒక్కో రోజు ఒక్కో రూపాన్ని ధరించి తన యొక్క శక్తినంతా కూడా కూడగట్టుకొని చివరికి అష్టమి, నవమి, దశమి ఈ యొక్క మూడు రోజుల్లో కూడా దుష్ట సంహారం చేసిన తర్వాత ఆ కలిగినటువంటి విజయాన్ని ప్రజలందరికీ కూడా సమస్త భూమండలానికి సమర్పించేటువంటి రోజు కాబట్టి, విజయం కలిగినటువంటి రోజు కాబట్టి విజయదశమి అని చెప్పి అంటారు. ఆ యొక్క విజయదశమి రోజున పూర్ణాహుతితో ఈ యొక్క ఉత్సవాలు అనేటువంటిది ముగుస్తాయి. కాబట్టి హిందువులకి ఉన్నటువంటి పండుగల్లో ప్రధానమైనటువంటిదిగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ తొమ్మిది రోజులు కూడా యథావిధిగా ప్రజలందరూ కూడా తమకు తోచిన విధంగా అమ్మవారిని ఆరాధించడం, ఇంట్లో బొమ్మల కొలువు పెట్టుకోవడం, లేదా దగ్గర ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి మనం అమ్మవారిని పూజించడం, అమ్మవారికి జరిగేటువంటి పూజలు కానీ ఉత్సవాలు కానీ అన్నీ కూడా మనం చూసి తరించడం ద్వారా ఈ యొక్క నవరాత్రి ఫలం అనేటువంటిది మనకి కలిగి మనం ఏదైతే కోరుకుంటామో ఆ యొక్క కోరికను అమ్మవారు నెరవేరుస్తుంది.
సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
కాబట్టి ఈ యొక్క నవరాత్రి ఉత్సవం అనేటువంటిది చాలా ప్రభావవంతమైనటువంటి పండుగగా చెప్పబడుతుంది.